హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. కోటా కంచి శారీస్ అయితే వచ్చేసాయి. కోటా శారీస్ అనమాట. కంచి బోర్డర్స్ విత్ కలంకారీ డిజైన్స్ అండి. అన్నీ కూడా కలంకారీ డిజైన్స్. ఈ సమ్మర్కి గ్రాండ్గాను ఉంటాయి, అదేవిధంగా కంఫర్టబుల్గా క్లాత్ మన శరీరానికి చాలా మెత్తగా ఉండేటటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిస్ చేసుకోవద్దు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మరిన్ని కూడా లేవండి, కొన్ని కొన్నే తీసుకొచ్చాము. కొన్ని కొన్ని పీసెసే కొంచెం కొంచెం క్లియర్ చేసేసుకుంటున్నాను అంతే. సో బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి మనకి ఇలాగా light snuff colour combination with Kanchi border అయితే ఇచ్చారు. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి బ్లౌజ్ అండి. ఇది డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది. అదేవిధంగా పళ్ళు పాటు ఇట్లా వస్తుంది. శారీస్ అన్నీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. కాకపోతే ఎక్కడైనా అక్కడక్కడైనా ఒక చోట మిస్ప్రింట్ తగలచ్చేమో, లేవు కానీ మిస్ప్రింట్స్లో వచ్చినాయండి. డ్యామేజెస్ కాదు, వీవింగ్ డిఫెక్ట్లు ఏమి ఉండ ఉండకపోవచ్చు, కానీ మిస్ప్రింట్ ఎక్కడైనా తగులుతుందనే ఉద్దేశం మాత్రమేనండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లాస్ట్ టైం ఏ శారీస్ ఫైవ్ నైంటీ నైన్కి సేల్ చేసామండి ఇదే బ్రాండెడ్లో మనం. దీని తర్వాత స్మాల్ బార్డర్స్ కూడా పెట్టాము. బట్ ఈ బ్రాండెడ్ మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఎప్పుడైతే అవైలబిలిటీలోకి వచ్చింది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of five nine five fifty rupees అండి. So five fifty rupees. Light rose colour అండి. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. సో శారీ వచ్చేటప్పటికి అవుట్లుక్ అనేది ఈ మాదిరి వస్తుంది. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. మోస్ట్లీ అన్ని కలంకారీసే తీసుకున్నానండి, ఎందుకంటే కలంకారీ చాలా ట్రెండ్లోకి వస్తుంది. నేను చెప్పడం కాదు, మీకు రెండు రోజులు పోతే సమ్మర్ వచ్చేటప్పటికి మీకే తెలిసిపోతుంది ఈ శారీస్ ప్రైజింగ్ ఎట్లా ఉందని. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి మీరు ఫ్రెష్ తీసుకోవాలంటే. ఇవి మంచి గ్రే అండ్ బ్లూ కలర్ అండి. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే మాత్రం అసలు అద్దరిపోయిందండి. ఆల్మోస్ట్ మిస్ప్రింట్స్ లేవు, కానీ మనకు అందులోనే వచ్చినాయి కాబట్టి చెప్పడం. కలర్కి టూ టూ పీసెస్ చొప్పున రెండు సెట్లు మాత్రమేనండి. రెండు ఎనిమిది పదహారు, ఒక రెండు సెట్లు మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి బార్డర్లో చిన్న మిస్టేక్ అంతే, అసలు ఇది కూడా మీకు సమస్య ఉండదు. అండ్ బ్యూటిఫుల్ బాందిని అండి. ఎంత బాగుంది, ఎంత హై క్వాలిటీ ఉంది కోటాలో, ఎంత హై క్వాలిటీ ఉంది అంటే అంత హై క్వాలిటీ ఉంది. మంచి గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ కలర్కి మనకి మెహందీ గ్రే కలర్ కాంబినేషను. అన్ని కలంకారీసేనండి, మోస్ట్లీ అన్ని కలంకారీసే తీసుకురావడం జరిగింది. పిచ్వాయి print kalamkaris. So beautiful cream and green colour combination అండి with snuff colour combination. And మంచి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్కి వచ్చేటప్పటికి మీకు dark grape juice colour combination అండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, అద్రిపోయినాయి శారీస్ అయితే మాత్రం. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇవి మాత్రమే ఉన్నాయి. ఇది పింకు ఒక్కొక్క పీసే, రిమైనింగ్ అన్నీ టూ టూ పీసెస్ ఉన్నాయి. మొత్తం జస్ట్ ఒక వన్ టూ సెట్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. అందుకని ఒక టూ త్రీ మినిట్స్ వీడియోనేనండి. వీడియో కూడా పెద్ద లాంగ్ అయిన ఉండదు మీకు. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లోనే వీడియో అనేది వస్తుంది. వీటిల్లో కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ప్రైజింగ్ కూడా వచ్చేటప్పటికి only for the price of five fifty rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.